దేవునికి స్తోత్రము. ఈ ఉదయకాల సమయంలో హోషేయ గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనం నుంచి మనము ధ్యానం చేసుకుందాము. తరువాత ఇశ్రాయేలీయులు తిరిగి వచ్చి తమ దేవుడైన యెహోవా యొద్దను తమ రాజైన దావీదు నొద్దను విచారణ చేయుదురు. ఈ దినముల అంతమందు వారు భయభక్తులు కలిగి యెహోవా అనుగ్రహము నొందుటకై ఆయన యొద్దకు వత్తురు. ఇక్కడ సందర్భంలో చూసినట్లయితే ఇశ్రాయేలీయులు తిరిగి వచ్చి అనే మాటను చూస్తున్నాము. తిరిగి రావటం అంటే వారు ఇక్కడ లేరా, ఎక్కడికో వెళ్ళారా, ఎక్కడికో వెళితేనే వాళ్ళు తిరిగి వస్తారు అని అంటాం. సాధారణంగా మనము ప్రయాణాలు చేసినప్పుడు లేదా ఆఫీసులకు వెళ్ళినప్పుడు, పని మీద బయటకు వెళ్ళినప్పుడు ఎప్పుడు తిరిగి వస్తావు అని అడుగుతుంటాము. తిరిగి రావటం, నేను సాయంకాలం తిరిగి వస్తాను లేదా రేపు తిరిగి వస్తాను అని మనము చెప్పటము వింటుంటాము. మరి ఇశ్రాయేలీలు తిరిగి రావటము అంటే ఎక్కడికి వెళ్ళారు అని చూసినట్లయితే వాస్తవానికి ఇశ్రాయేలీలు దేవునికి దూరంగా జీవిస్తున్నారు. దేవుని యొక్క సన్నిధికి దూరంగా జీవిస్తున్నారు. దేవుని యొక్క దృష్టిలో అవిధేయులుగా జీవిస్తున్నారు. ఎంతో అతిక్రమంలో, పాపములో తిరుగుబాటు చేసి వాళ్ళు జీవిస్తున్నారు. మరి అలాంటి సందర్భంలో హోషేయ దేవుని యొక్క సందేశములను ఎంతో అలంకారప్రాయంగా తన అనుభవాల ద్వారా వారికి అందిస్తున్నాడు. అయితే ఇక్కడ ఇశ్రాయేలీలు తిరిగి రావటం దేవుని యొద్ద మరియు దావీదు యొద్ద వారు విచారణ చేయటం. ఇక్కడ దావీదు అని చూస్తున్నాము, కానీ దావీదు అంటే ఇక్కడ భౌతికంగా కాదు, కానీ దావీదు మరి మెస్సియాకు, రాబోయే మెస్సియాకు గుర్తుగా ఉన్నాడు. వారందరూ కూడా తిరిగి రావటం అనేది వారి యొక్క ఆత్మీయ జీవితంలో మరలా మరి పూర్వస్థితికి రావడం లేదా వారి ఆత్మీయ జీవితము పునరుద్ధరించబడటను సూచిస్తున్నది. వారు ఆత్మీయ జీవితము మరి పునరుద్ధరించబడాలి అంటే వారు మొదట చేయవలసింది తిరిగి రావటం, అనగా వారు వారి పాపములను ఒప్పుకొని వారు దేవుని యొక్క సన్నిధిలో మరి పశ్చాత్తాపపడాలి. తిరిగి రావటం అంటే అది.
మరి పశ్చాత్తాపం అనేది ఎంతో ప్రాముఖ్యమైనది. వాళ్ళ పాపముల నిమిత్తము వాళ్ళు దుఃఖపడాలి, దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి, పశ్చాత్తాపడి ఆ పాపములన్నిటినీ విడిచిపెట్టాలి. అప్పుడు వారి యొక్క జీవితాలు దేవునితో మరలా కట్టబడతాయి. అనగా వారు మరలా దేవునితో వారి యొక్క రిలేషన్షిప్ను మరి కొనసాగించగలరు. వారి యొక్క మరి సంబంధమును దేవునితో పునరుద్ధరించుకోగలరు. ఇంకా మనం చూసినట్లయితే ఏం కనపడుతుందంటే, వారు భయభక్తులు కలిగి యెహోవా అనుగ్రహం నందుటకై, వారు దేవునితో ఎప్పుడైతే వారి సంబంధాన్ని కట్టుకుంటారో, దేవునితో వారి సంబంధాన్ని పునరుద్ధరించుకుంటారో, దేవునితో వారు ఎప్పుడైతే తమ యొక్క సంబంధాన్ని కొనసాగించుకుంటారో అప్పుడు వారికి దొరికేది ఏమిటి అంటే దేవుని యొక్క అనుగ్రహం వారికి దొరుకుతున్నది. దేవుని యొక్క అనుగ్రహము వారి వ్యక్తిగత జీవితాలలో దొరుకుతున్నది, వారి యొక్క కుటుంబాలలో దొరుకుతున్నది. వారు వెళ్ళే ప్రతి ప్రదేశంలో దేవుని యొక్క అనుగ్రహమును, కృపను వారు పొందుకుంటారు. మన యొక్క జీవితాలలో కూడా ఈ యొక్క వాక్యం ద్వారా మనం చూసినట్లయితే మరి మనము కూడా దేవుని యొద్దకు తిరిగి రావాలి. ఒకవేళ ఆయనకు అయిష్టమైన మార్గంలో మనము వెళ్ళుచున్నట్లయితే, ఒకవేళ ఆయనకు అయిష్టంగా మనం జీవిస్తున్నట్లయితే, ఒకవేళ ఆయన చిత్తానుసారంగా మనము మరి నడుచుకోకుండా మన ఇష్టానుసారంగా, మన చిత్తానుసారంగా మనము నడుచుకుంటున్నట్లయితే మనం ఈ ఉదయకాల సమయంలో మనం దేవుని చెంతకు తిరిగి వద్దాము. దేవుని చెంత మన యొక్క అవిధేయతను మనం ఒప్పుకుందాము. దేవా, నేను నీ చిత్తానుసారంగా నడుచుకుంటాను, నీ ఇష్టానుసారంగా నేను నడుచుకుంటాను, నేను ఎప్పుడు కూడా నీ కుమార్తెగా, నీ కుమారునిగా నేను జీవిస్తాను, నీ అనుగ్రహము నాకు కావాలి, నీ కృప నాకు కావాలి అని దేవుని యొద్ద మనం ప్రార్థన చేసుకుందాము. ఎందుకంటే దేవుని అనుగ్రహం లేకుండా, దేవుని కృప లేకుండా మనం జీవించలేము. మనకు ఆయన కృప, ఆయన కనికరము, ఆయన మహాప్రేమ, ఆయన యొక్క దయ మనకెంతో అవసరము. ఆయన అనుగ్రహము మన వ్యక్తిగత జీవితాల్లో మనకు కావాలి. ఆయన అనుగ్రహము మన కుటుంబాలలో కావాలి. ఆయన అనుగ్రహము, ఆయన కృప మన పిల్లలకు కావాలి. మరి మన యొక్క సమాజంలో కావాలి, మన సంఘంలో కావాలి. ఆయన కృప లేకుండా మనం జీవించలేము. ఆయన అనుగ్రహం లేకుండా మనం ముందుకు సాగలేము. ప్రియమైనటువంటి వార్లారా, ఈ ఉదయకాల సమయంలో యేసు ప్రభువుల వారి యొద్దకు మనం తిరిగి వద్దాము. ఆయనను మనము మరి మన రక్షకునిగా మనము చేర్చుకుందాము. మన యొక్క మరి అతిక్రమములన్నింటినీ కూడా విడిచిపెట్టి ఆయన సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకొని మరి ఆయన ఎదుట మనము ప్రార్థన చేద్దాము. మనకెంతో గొప్ప నిరీక్షణ ఆయన మనకు అనుగ్రహిస్తున్నారు. ఏంటిది అంటే ఆయన సన్నిధిలో మనకు అనుగ్రహం దొరుకుతున్నది. ఆయన సన్నిధిలో మనకు స్వస్థత ఉన్నది. ఆయన సన్నిధిలో మనకు ఆశీర్వాదం ఉంది. ఆయన సన్నిధిలో మనకు దీవెనలు ఉన్నాయి. ఆయన సన్నిధిలో ఎనలేని నిరీక్షణ, నిశ్చయత మనకు ఆయన అనుగ్రహిస్తున్నాడు. మరి ఆ నిశ్చయత, నిరీక్షణ, ఆయన దీవెన, ఆయన ఆశీర్వాదాలు, ఆయన కృప మనకు దొరకాలి, మనకు కావాలి అనుకుంటే ఆయన సన్నిధికి మనం వద్దాము. ఆయన సన్నిధిలో మనము ప్రార్థన చేద్దాము. మరి ఆయన అనుగ్రహం ఈ ఉదయకాల సమయంలో మీకు, మీ కుటుంబాలకు మరి సంపూర్ణంగా లభించునుగాక. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ వీడియో వీక్షిస్తున్న బిడ్డల జీవితాలలో నీ కృపను, నీ అనుగ్రహమును అనుగ్రహించమని వేడుకుంటున్నాము దేవా. మరి వారు దేని కొరకైతే ఎదురు చూస్తున్నారో వారి యొక్క మరి ప్రార్థనకు అన్నీ కూడా జవాబులు మీరు దయచేయండి. ఎదురు చూస్తున్న ప్రార్థనలకు జవాబులు ఇచ్చే దేవుడవు కనుక మీ కృపను బట్టి వారికి ప్రతిఫలము, అనుగ్రహమును వారి కుటుంబాలలో, వారి జీవితాలలో దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.